Friends, welcome to Bhavishya vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి కరకరలాడే నిప్పట్టు రెసిపీ అండి. దీనిని కొంతమంది చెక్కలు అని కూడా పిలుస్తారండి. మా అనంతపూర్ సైడ్ అయితే మేము నిప్పట్టు అని పిలుస్తామండి. కప్పు పల్లీలతో కరకరలాడుతూ నిప్పట్టు అయితే చాలా బాగుంటాయండి. ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, సంక్రాంతి వచ్చేస్తుంది కదా, పిండి వంటలు అయితే మొదలు పెడదామా. ఈ సంక్రాంతి ముందర మనకు పిల్లలకు కూడా హాలిడేస్ వస్తాయి కదా ఫ్రెండ్స్. ఇలా ఒక్కసారి చేసి పెట్టుకున్నామనుకో మనకి ఇవి నెల రోజులైనా కూడా కరకరలాడుతూ చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా. ముందుగా ఒక లైక్ చేసి వీడియోని చూసేద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ ఒక కప్పు పల్లీలను అయితే ఇలా వేయించుకొని పక్కకు తీసుకోవాలి. మనకి చాలామంది నిప్పట్టు చేసినప్పుడు క్రిస్పీగా రావండి, కొంచెం మెత్తగా ఉన్నట్లు ఉంటాయి. అలా కాకుండా మనము ఇలా కనుక చేసామనుకో, ఈ పద్ధతిలో చేయండి ఒక్కసారి, కరకరలాడుతూ చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఒక 4 కప్పుల బియ్యం పిండినైతే జల్లించుకొని తీసుకున్నాను. ఇందులోనే ఒక ముప్పావు కప్పు పప్పులనైతే మెత్తగా గ్రైండ్ చేసుకొని వేసుకున్నాను. ఇక్కడ మనం ముందుగా వేయించుకున్న ఒక కప్పు పల్లీలని ఇలా పొట్టు తీసుకొని మిక్సీలో వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదు, ఇలా పలుకులు పలుకులుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని మనం బియ్యం పిండిలో వేసేసుకుందాము. ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకుందాము. ఇప్పుడు ఇందులోనే ఒక అరకప్పు ఇవి అటుకులను అయితే తీసుకున్నాను. వీటిని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకొని వేసుకుందాము. అటుకులు వచ్చేసి మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనకి ఈ అటుకుల వల్ల కూడా మనకి చెక్కలు అనేది, అదే నిప్పట్టు అనేది క్రిస్పీగా వస్తుంది. అలాగే ఒక 2 స్పూన్ల వామును వేసుకోండి. కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోండి. మనకి వాము అనేది జీర్ణశక్తిని పెంచుతుంది. ఇక్కడ చూసారా, కారాన్ని కూడా వేసుకుంటున్నాను. కారం చూసుకొని వేసుకోండి. నేనైతే 1.5 స్పూను కారం అయితే వేసుకున్నాను. కొద్దిగా పసుపు, అలాగే రుచికి తగినంత ఉప్పును కూడా వేసుకోండి. ఇదంతా కూడా బాగా కలుపుకొని ఇప్పుడు ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోవచ్చు. మనము కొద్దిగా ఐడియా వస్తుంది ఉప్పు కారం సరిపోయిందా లేదా అనేసి. ఇక్కడ ఇంకొంచెం కారాన్ని అయితే వేసుకున్నాను. అలాగే ఒక కప్పు కరివేపాకుని ఇలా మిక్సీలో వేసుకొని వీడియోలో చూపించినట్లుగా గ్రైండ్ చేసుకోండి. లేదంటే చిన్నగా తరిగైనా వేసుకోవచ్చు. నేనైతే ఇలా తొందరగా అవుతుందనేసి మిక్సీకి అయితే వేసేసాను. చూసారా, ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలిపేసుకుందాము. ఇందులోనే ఒక 2-3 స్పూన్ల నువ్వులను అయితే వేసుకోండి. నువ్వులు అనేది తెల్ల నువ్వులైనా వేసుకోవచ్చు, నల్లవైనా వేసుకోవచ్చు అండి. అలాగే ఇక్కడ కొద్దిగా ఆయిల్ హీట్ చేసుకుంటున్నాను. ఈ ఆయిల్ హీట్ చేసిన ఆయిల్ మనం పిండిలో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ ఆయిల్ అంతా కూడా పిండికి పట్టేలాగా ఇలా చేత్తో ప్రెస్ చేసుకుంటూ కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి మనము కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకోవాలి. వాటర్ని వేసుకొని నీళ్ళు పోసుకుంటూ మనం చపాతీ కంటే కొంచెం మెత్తగా పిండిని అయితే కలిపి పెట్టుకోండి. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఒకేసారి నీళ్ళు వేసేసుకున్నాం అనుకో మనకి పిండి అనేది మరీ మెత్తగా అవుతుంది. చూసుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. ఇక్కడ నేనైతే ఒక చేత్తో వీడియో తీస్తూ కలుపుతున్నాను. చూసారా, పిండి అనేది మనకి ఇలా ఉంటే సరిపోతుంది. మరీ మెత్తగాను ఉండకూడదు, మరీ గట్టిగాను ఉండకూడదు. ఒక ఆయిల్ కవర్ అయితే తీసుకున్నాను నేను. ఇక్కడ ఆయిల్ కవర్కి కొద్దిగా ఆయిల్ అప్లై చేసి మనం చేతికి కూడా కొద్దిగా నూనెను రాసుకొని ఇక్కడ చిన్న చిన్న బాల్స్ లాగా పిండిని మనకు చిన్న చిన్నగా కావాలనుకుంటే పిండి కొద్దిగా తీసుకోండి. కొంచెం పెద్ద సైజులో చేసుకోవాలనుకుంటే పిండిని కొంచెం ఎక్కువగా తీసుకోవచ్చు. ఇలా ఒక 4 బాల్స్ లాగా తీసుకొని వీటిపైన మళ్ళీ ఇంకొక కవర్ పెట్టి ఇలా బౌల్తో కనుక ప్రెస్ చేసామనుకో మనకి అట్టు అయితే సరిగా నిప్పట్టు వచ్చేస్తుందండి. లేదంటే ఇలా చేత్తో అయినా ప్రెస్ చేస్తూ మనము పల్చాగా ఒత్తేసుకోవచ్చు. మరీ మందంగా చేసుకోవద్దండి, మనకి క్రిస్పీగా రాదు. కొంచెం పల్చాగా ఉంటేనే క్రిస్పీగా వస్తుంది. మందం ఉంటే మనకి లోపల సరిగా కాలదు, మెత్తగా ఉంటాయి. అలాగే మెయిన్ పాయింట్ వచ్చేసి మనం ఈ నిప్పట్టు కాల్చుకునేటప్పుడు స్టవ్ అనేది లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. హైలో కనుక పెట్టుకుంటే మనకి నిప్పట్టు తొందరగా కాలిపోతుంది, కాకపోతే క్రిస్పీగా అనేది ఉండదు, లోపల అనేది పచ్చి పచ్చిగా మెత్తగా అలాగే ఉంటుంది. చూసారా, ఇలా ఒక్కొక్కటిగా చేసుకొని కొంచెం కలర్ వచ్చేంత వరకు